హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గామోహన్. మీరు చూస్తున్నారు chinta's pavan DMR channel. నేను ఇప్పుడు మీకు చెప్పే టాపిక్ ఆది షర్టును బట్టి షర్ట్ ఎలా కట్ చేయాలో మనం తెలుసుకుందాం. ఇది మనిషి కొలత లేదండి, షర్ట్ పంపించారు. సేమ్ ఈ షర్ట్ని బట్టి మనకి షర్ట్ ఎలా కట్ చేసుకోవాలో వన్ బై వన్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. షర్ట్ ముందు పొడవు తీసుకోవాలండి. దీన్ని మనం బాడీకి ఎలా తీసుకుంటామో same to same అంతేనండి. పొడుగు, షోల్డరు అన్నీ ఎలా తీసుకుంటామో అలాగే తీసుకోవాలి వన్ బై వన్. ముందుగా పొడుగు తీసుకోండి. పొడుగు ఎక్కడి నుంచి తీసుకోండి, ఎక్కడి నుంచి తీసుకోండి. పొడుగు ఎక్కడి నుంచి తీస్తారు కొంతమంది, అలా కాదు, ఎక్కడి నుంచి పొడుగు 27, పాతికి 27, 27 పెట్టండి. ఒక్క పాతికి పాయింట్ పెంచుకోవచ్చు ప్రతిదీ కూడా. 27. నెక్స్ట్ మనం షర్ట్కి బాడీ మెజర్మెంట్ అయితే చెస్ట్ తీస్తాం. చెస్ట్ లేదు కాబట్టి ఇక్కడ చెస్ట్ వద్ద కొలుచుకోండి. ఇది 8.5 ఉంది, అంటే మనం 9 పెడతాం. యావరేజ్గా 8.5 ఖర్చుతోటి 9, 4 9 36 చెస్ట్ యావరేజ్గా వేసుకోవచ్చు. ఇది 8.5 వేసాం మనం. 8.5 తయారు రావాలి. అన్నీ మనం తయారే మెజర్మెంట్ తీసుకుంటున్నాం. ఖర్చులు తర్వాత కలిపి వేసుకుందాం. షోల్డర్ 17, 17 పాతికి పాయింట్ ఉంది, 17.5 వేసుకోండి. ఒక పాయింట్ 17. నెక్స్ట్ చేతి పొడుగు, చేతి పొడుగు 9.9 పాతికి. షర్ట్ సేమ్ మనం షర్టు మనిషికి ఎలా తీసుకుంటామో ఆ సీరియల్ అదేనండి. పొడుగు, చెస్ట్, షోల్డర్, హ్యాండ్, తర్వాత హ్యాండ్ లూజు. హ్యాండ్ లూజ్ 14 పాతికి పాయింట్ 14.5 వేసుకోండి, 14.5. నెక్స్ట్ కాలర్. కాలర్ ఎప్పుడు కూడా రెండు వాష్కి షింక్ అవుద్దండి. ఉన్న దాని మీద అరంగుళం పెంచేసుకోండి. 14.5 పాయింట్ ఉంది, 15 అంగుళాలు వేసుకోవచ్చు. ఇది మనం కుట్టిన షర్టే, దీని నెంబర్ కూడా ఇంకెక్కడ ఉంది. 14.5 పాయింట్ ఉంది, 15 అంగుళాలు వేసుకోండి. కాలర్ ఎప్పుడు కూడా హాఫ్ ఇంచి షింక్ అవుద్ది. వాష్ అయ్యేసరికి లోపల బాకరా ఉంటుంది కదండి, షింక్ అవుద్ది. నెక్స్ట్ ఫ్రంట్లు ఫ్రంట్ లూజులు బ్యాక్ లూజు తీసుకోండి కంపల్సరీ. ఆది షర్ట్ అంటే మెయిన్ కావాల్సింది పొడుగు లూజే. 11.5 పాయింట్, పాతకు 12 అండి, 11.35 పాయింట్ కలుపుకున్నాం, 11.35. రోజు 3 కొలతలు తీయండి, చెస్టు పొట్ట సీటు. 11.5 పాయింట్, పాతకు 12 అంటే 11.35. కింద కూడా అంతేనండి, చెస్టు పొట్ట సీటు సమానంగా ఉంది అతనికి. యావరేజ్గా 36 అంగుళాలు చెస్ట్ ఉన్న వారికి లూజ్ ఫిట్టింగ్ షర్ట్ అండి ఇది. మనం ఆది ఒంటి అది తీసుకుంటే చెస్ట్ని బట్టి లూజ్ పెట్టుకుంటాం, కానీ ఇది ఫ్రంట్ ఎంత ఉంది బ్యాక్ ఎంత ఉంది యాజ్ పెట్టేయండి. 21 పాతికి, 21 పాతికి వేసేయండి. 21 పాతికి అంటే ఫ్రంట్ 12 11.35కి అంటే 30 తగ్గించారంటే జస్ట్ ఫ్రంట్ కన్నా బ్యాక్ అంగుళం తగ్గించారండి. ఇది ఫ్రంట్ కన్నా బ్యాక్ అంగుళం తగ్గించాం. ఇంక ఇవన్నీ అక్కర్లేదండి. షోల్డర్ భుజం దగ్గర ఎంత ఉంది, బ్యాక్ ఎంత ఉంది, ఇదంతా ఏం అక్కర్లా. అదంతా మన తీరి ప్రకారం మనం వెళ్తాం. ఆది షర్ట్కి ఎంతసేపు కూడా పొడుగు లూజు పాకెట్ ఎంత ఉంది కావాలా అంటే అంతవరకు తీసుకుంటాం మనం. మిగిలిన అన్నీ మనం కటింగ్ మన బాడీలో మనం వెళ్ళిపోతాం. ఇదిగోండి దీన్ని బట్టి ఈ షర్ట్ మనం కుట్టాలి. మెజర్మెంట్ ఇంకోసారి చూద్దాం. 27 పొడుగు, 8.5 చెస్ట్, 8.5కి హాఫ్ ఇంచ్ కలుపుతుంటే 9 36, ఆ విధంగా లెక్కేసుకోవచ్చు ఆది షర్ట్కి. కుట్టిన షర్ట్కి అయితే రెడీమేడ్ షర్ట్కి సెట్ అవుతుంది అలాగా. ఇక్కడ 8.5, 17.5 షోల్డర్, 9.25కి చేతి పొడుగు హాఫ్ హ్యాండ్స్, 14.5 లూజు, 15.5 కాల, 11.30 11.30 11.30 3 11.30 తయారు. బ్యాక్ 21 పాతికి. దానికోసం షర్ట్ని పెద్ద పన్ను అనేది రెండు అంచులు మీ వైపు వచ్చేటట్టు పరుచుకొని ఈ విధంగా వేసుకొని, ఈ షర్ట్కి ఫ్రంట్ల పక్కన బ్యాక్లు తెగిపోతాయి, పైన హ్యాండ్స్ తెగుతాయి. ఇది 160 బిట్ తెచ్చారు, మనకి ఎంత అవసరం లేదు. ఈ విధమైన కొలతలకి 1.20 కానీ 1.30 సరిపోద్ది. ఓకే, ముందుగా ఏ షర్ట్కైనా సరే మనం షర్ట్కైనా లాల్చీకైనా ఏదైనా సరే మనం డౌర్ కాడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి షర్ట్కి. ఇది క్రాస్ కటింగ్ కాదండి, ఇంచున్నర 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 పాయింట్కి ఒక మార్క్ వేసుకోండి. అంటే పట్టి అంగుళం పాయింట్ తక్కువ అంగుళం కొడతాం, 30కి పైన ఎక్స్ట్రా కొడతాం. ఇంచున్నర పాయింట్ పెట్టుకోండి సరిపోద్ది. ఇదేమో 2.25 పెట్టుకోండి ఫ్రంట్ పట్టీ కోసం, 2.25కి 2.5 పట్టీ కోసం.
ఏ షర్ట్కైనా ముందు పట్టీ కోసం పట్టీ కేసి ఒక మార్కును, డౌర్ కేసి ఒక మార్క్ వేసుకోవాలి. అక్కడి నుంచి మనం షర్ట్ మొదలు పెట్టుకుంటాం. షర్ట్ అయినా ప్యాంట్ అయినా కౌంటర్కి సమానంగా పరుచుకోండి. క్లాత్ క్రాసులు ఏమైనా ఉంటే తెలిసిపోతాయి మనకి. ఓకే, పొడుగు ఎంత? 27, హాఫ్ ఇంచి ఖర్చు, 27.5 హాఫ్ ఇంచి ఖర్చు పెట్టాం. పైనే ఖర్చు అండి, కింద అవసరంలా. 2 2.25కి పడుతుందండి ఈ షర్ట్కి డౌను 2.25కి వేసుకోండి. చెస్ట్లో నాలుగో భాగానికి హాఫ్ ఇంచ్ తగ్గిస్తాం. చెస్ట్ యావరేజ్ షర్ట్కి 36 ఉంటుందండి. 36 అంటే 9, అరంగుళం తక్కువ, 8.5, 8.5, 8.5కు మార్క్ వేసుకోండి. షర్ట్ దీన్ని బట్టి లెక్కేసుకోవచ్చండి. 8.5ను ప్లస్ హాఫ్ ఇంచ్ కలపమని చెప్పాం మనం. 9, 4 9 36, 36 అంటే హాఫ్ ఇంచి తగ్గించేసుకోవాలి, అంటే 8.5 పడుతుంది. మనం ఈ సంక డౌన్లు సంక లూజులు ఇవన్నీ ఆది షర్ట్ని బట్టి ఫాలో అవ్వక్కర్లేదండి. ఒక్కొక్కటి ఆది షర్ట్ ఒక్కొక్కరు కుట్టింది సంక డౌన్ అవ్వచ్చు, పెరగవచ్చు. ఇది యావరేజ్గా 8.5 మనకి కాలర్ని బట్టి షోల్డర్ని బట్టి చెస్ట్లో ఎక్కేసుకుంటే యావరేజ్గా 36 కన్నా ఎక్కువ ఉండదు దీనికి. ఇంకా డౌట్గా ఉంటే మనం ఫ్రంట్ గుంట ఎంత అంటే డౌన్ ఎంత కొట్టారో మనం చూసుకోవచ్చు. ఇక్కడికి 9 ఉంటే అంటే మనకు హాఫ్ ఇంచి పైకి కుట్టు ఉంటుంది. కుట్టేసిన తర్వాత 9లో వచ్చిందంటే మనం 8.5కే కట్ చేసుకుంటాం. కరెక్ట్గా 8.5కు ఉంది. కుట్టు 9కి వచ్చింది, హాఫ్ ఇంచి పైకి వేసుకుంటే మనం హాఫ్ ఇంచి కింద కుట్టేద్దాం కాబట్టి 9. ఇది మనం 8.5 మనకి తయారు కాబట్టి హాఫ్ ఇంచి పెంచేసుకుంటాం ఇక్కడ 9. చెస్ట్ దగ్గర 8.5 ఉంది కదండి, అది దానికి 9 వేసుకోవాలి అక్కడ మార్కు. దాన్ని బట్టి చెస్ట్కి పైన షోల్డర్కి వేసుకుంటూ కలుపుకుంటూ గీత గీసుకుంటే మీకు ఇంకా మామూలుగా మనం బాడీ మెజర్మెంట్ తీసుకుంటే డ్రాయింగ్ ఎలాగ వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. ఓకే, దీని మీద ఫ్రంట్ ఎంత పెట్టుకుంటాం మనం బాడీని బట్టి అయితే పెట్టుకుంటాం మెజర్మెంటు. బాడీ మెజర్మెంట్ అయితే ఇది ఆది షర్ట్ ఇచ్చున్నారు కాబట్టి ఆది షర్ట్ ఎంత ఉంటే అంతే పెట్టేయండి. 11.75కి ఫ్రంట్, హాఫ్ ఇంచి ఖర్చు 12.25కి. ఇక్కడ 8.5 హాఫ్ ఇంచ్ ఖర్చు 9 చెస్ట్ దగ్గర. సింపుల్ అండి, దీనికోసం ఎక్కువ మనం కష్టపడక్కర్లేదు. ఓకే, మరొకసారి చూద్దాం. 27, 20, హాఫ్ ఇంచి ఖర్చు 27.5, 2.25కి 8.5. ఈ మార్కుల్ని వేసేసుకుంటూ మార్కింగ్ చేసుకోండి.
గీసే ప్రతి గీత స్ట్రైట్గా ఉండాలండి, క్రాస్ ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. మీరు క్లాత్ని కౌంటర్కి సమానంగా పరుచుకున్నారనుకోండి, ఎటు క్రాసులు లేకుండా ప్రతి గీత స్ట్రైట్గానే వస్తుంది. దీనికోసం మూలమట్టాలతో పని లేదు. ఓకే, పైనుంచి మనం స్టార్ట్ చేద్దాం. కాలర్ కాడ నుంచి కాలర్ 15 అంగుళాలు, కాలరు ఐదో భాగం 3 అంగుళాలు. ఓకే, షోల్డర్ 17, 17.5, పాతకు 9, హాఫ్ ఇంచి ఖర్చు, 9.25కి 3 పాయింట్లు చాలు. 9 పాయింట్ 9.25 పెట్టేసుకోండి యావరేజ్గా. పాతకు 9, 17.5 సగం, పాతకు 9కి అరంగుళం ఖర్చు, 9.25కి. ఓకే, 9.25కి మార్క్ పెట్టుకోండి. మనం ఇది మనం చెస్ట్ మార్క్ లేదండి, చెస్ట్ మార్క్ యావరేజ్గా 9 పెట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా 12.25 వేసేయండి. 11.25 తయారు కాబట్టి ఫ్రంట్ లూజు 12.25కి మార్క్ పెట్టండి. ఇక్కడ 8.5 ఇచ్చారు కాబట్టి మనం 9 పెట్టుకున్నాం. అక్కడ 9 వచ్చిందో చూసుకోండి. మన షోల్డర్ మార్క్ని బట్టి దీన్ని బట్టి కరెక్ట్గా వచ్చేస్తుంది అంతా కూడా 1 by 1. Okay, 11.75కి ప్లస్ హాఫ్ ఇంచి 12.25కి. అంటే ఈ షర్ట్ లూజ్ ఎంత వచ్చిందండి? ఇది యావరేజ్గా 3 అంగుళాల లూజ్ మీద వెళ్తుంది షర్ట్. అంటే ఓవర్ లూజ్ ఫిట్టింగ్ ఇది. 9 3 అంగుళాలు లూజ్ మీద వెళ్ళిందండి. 9 అంగుళాల నుంచి చూసుకుంటే 9 3 12, 12.25, 3.25 లూజ్ వెళ్తుందండి ఇది. అంటే ఓవర్ లూజ్ ఫిట్టింగ్ షర్ట్ ఇది. మనకు అదంతా అవసరం లేదు. చెస్ట్ని బట్టి బేస్ చేసుకుంటే మనం దాన్ని బట్టి వేసుకుంటాం. హ్యాండ్ కూడా మనం ఫ్రంట్ని బట్టి తీస్తాం. ఇది కూడా అంతేనండి. ఆది షర్ట్ ఎంత ఉందో అంతే ప్రతిదీ పెట్టక్కర్లా మనం. ఆది షర్ట్ చెడిపోతే మనం చెడగొట్టక్కర్లా. యావరేజ్గా మనం ఫ్రంట్ లూజ్ని బట్టి హ్యాండ్ లూజ్ పెట్టుకుంటాం, అలాగే పెట్టుకోండి. దీనికి ఎప్పుడు కూడా ఒక పాయింట్ పాతికి పైనుంచి వేసుకోండి రౌండింగ్. ఎప్పుడు కూడా కాలు ఎక్కేటప్పుడు ఒకటి సాగిపోవచ్చు, ఒక క్లాత్ ఒక గుణం ఉంటుందండి. అందుకని ఒక పాయింట్ పైకి వేసుకోండి. ఈ రౌండింగ్ కూడా చక్కగా లోపల తీసుకోండి, ముడతలు ఎక్కడ రాకుండా ఉంటుంది.
ఇక్కడ ఒక్క పాతికి రేజ్ చేసుకోండి. ఇక్కడ మనం వేసిన మార్క్ కన్నా పాతికి రేజ్ చేసుకోండి. పై కుట్టేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది, ఎరుగుద్ది, బాగా ఎరుగుద్ది. ఇక్కడ ఒక్క పాతికి లోపలికి డౌన్ కొట్టుకోండి. పొట్ట ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా. పొట్ట ఉన్న వాళ్ళకైతే 1 ఇంచ్ కొడతాం ఏకంగా. పొట్ట లేని వాళ్ళు కూడా ఒక పాతికి బ్యాక్ అలా చూస్తాను, అలా చూడండి. ఫేసింగ్ చక్కగా లోపలికి తిరిగి ఉంటుంది, బాగుంటుంది. కరెక్ట్గా మార్క్ మీదే కట్ చేసేయండి. మార్కులు పెంచి ఎక్కడ కటింగ్ చేసుకోకర్లేదండి. మనం 11.35కి ఫ్రంట్ లూజ్ అన్నాం, 12.25 వేసాం. అన్నిటికీ కూడా మనం ఖర్చులు పెంచే మార్కింగ్ వేసామండి. కరెక్ట్గా మార్క్ మీద కట్ చేసేయండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క బాడీ అండి. ఒక్కొక్కరు ఏమో తయారు చేసేసి అక్కడి నుంచి ఖర్చు పెంచి కట్ చేస్తారు. కానీ పెంచేసి ఒకేసారి మార్క్ వేయడం వల్ల మార్క్ మీద కట్ చేస్తాం, షర్ట్ గలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా లైట్ కలర్ దాని మీద మీకు ఇప్పుడు వీడియోలో కనబడటం కోసం కొంచెం డార్క్ వేసాను, కానీ లైట్ కలర్కి లైట్ డీస్ మొక్క అప్లై చేయండి. పై పైన గీయండి మార్కింగ్ కూడా, డార్క్గా గీయొద్దు, ఏదంటే పైకి కనబడిపోతాయి. ఈ వాష్ అయినా పోవట్లేదండి డీస్ మార్కులు, అందుకని లైట్ మార్క్ లైట్గానే వేసుకోండి. ఫ్రంట్ల పక్కనే బ్యాక్ ఉంది, మళ్ళీ దీన్ని అలా తిరగేయకండి, తిరగేయొద్దు. మనం ఎలాగైతే ఫ్రంట్లు తీసామో సేమ్ అలాగే పెట్టేసి ఫ్రంట్లని మాత్రం తిరిగేసేయండి, ఈ గుంటలు కలుస్తాయి, అంతేనండి. ఈ విధంగా తీస్తే ఈ ఫ్రంట్కి సంఖ గుంటను బ్యాక్కి గుంట ఒకేసారి దిగి మధ్యలో ముక్క కొంచెం కలిసి వస్తుంది మనకి. ఇది వచ్చి 21.5 బ్యాక్ తయారండి. 21, 22.5 11.25కి ఒక మార్క్ వేసుకుని సెంటర్ ఫోల్డ్ చేసుకోండి. అంటే ముక్కు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. 11.5 వేసుకుని సెంటర్ ఫోల్డ్ చేసుకోండి. ఎవరైతే బాడీ మెజర్మెంట్ అయితే మనం 35కి తీస్తాం, ఫ్రంట్ కన్నా బ్యాక్ తక్కువ. ఇది ఆల్రెడీ బ్యాక్ కొలతలు కూడా ఉన్నాయి కాబట్టి బ్యాక్ ఎంత ఉంది అంత పెట్టేయండి. ఇక్కడ ఆది షర్ట్కి ఎప్పుడు కూడా లూజులు పొడుగులు ఒరిజినల్ మనం ఎంత ఉంటాయో అంత పెట్టేసుకుంటాం కరెక్ట్. అడిగి 21.5, 21.5 అంటే 1 ఇంచు ఖర్చు, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు. 22.5 అంటే 11.25కి, 11.25 వేసుకుని పైనుంచి కిందకి ఒకటే, పైన కింద సమానమే కాబట్టి 11.25కి 11.25 వేసుకుని 11.5 11.5 సారీ.
1 ఇంచు తగ్గిందండి బ్యాక్, అంతే మన కటింగే వచ్చింది ఇది. టైట్ ఫిట్ షర్ట్లకి అయితే 30 తగ్గితే చాలు బ్యాక్. ఇది 1 ఇంచు తగ్గుద్ది పెద్ద షర్ట్లకి, ఎందుకంటే పెద్ద పట్టి ఇంచు పాతికి ఇంచున్నర కడతాం. ఇది ఎంత తీసామో ఇక్కడ అంత తీసేయండి. ఇక్కడ షేప్ ఎంత పెట్టామండి, ఇంత అంతా బ్యాక్ తీసేయండి, ఇక్కడ లేపేయండి. ఫ్రంట్తో సమానంగా ఒక ఈతకి ఇచ్చిన 2 అంగుళాలు డౌన్ కొట్టండి బ్యాక్ 2. షోల్డర్ పాతిక 9, పాతి ఖర్చు 9 పాతికి ఒకటి వేసుకోండి. పాతిక 9 ఖర్చు 9 పాతికి రౌండింగ్ ఇచ్చుకోండి. ఇది లూజుకు తగ్గ షోల్డర్, షోల్డర్ తగ్గ లూజ్ అండి, కరెక్ట్గానే వస్తుంది. ఒక్కో షర్ట్కి షోల్డర్ ఎక్కువ ఉంటుంది, లూజ్ తక్కువ ఉంటుంది. ఒక్కోదానికి ఏమో షోల్డర్ తక్కువ లూజ్ ఎక్కువ ఉంటుంది. అలాంటి వాటికి వేరే కటింగ్ ఉంటుంది, దాని తర్వాత వేసుకుందాం. ఫ్రంట్తో సమానంగా బ్యాక్ తీసేయండి. అంటే మనకు కావాల్సిన లూజులు తయారు పెట్టేసుకున్నాం, అక్కడ ఎక్స్ట్రా ఏం పెట్టకుండా తీసేయండి. ఫ్రంట్లో బ్యాక్లో అయిపోయినాయి. షోల్డర్ ఎప్పుడు కూడా హ్యాండ్స్ తర్వాత తీయండి, షోల్డర్ సరిపోద్ది ఇది. హ్యాండ్స్ తర్వాత లాస్ట్ షోల్డర్ తీసుకోండి, ఎందుకంటే గల్ల షర్ట్లకి వాటికి అలాగే తీసుకోవాలి, ప్లెయిన్ షర్ట్ కూడా అలాగే తీసుకోండి. ఒక బాణీ అంటే అలవాటు అయిపోద్ది మనకి. హ్యాండ్స్ అండి, ఈ ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి ఇక్కడ, కానీ హాఫ్ హ్యాండ్స్ కావాలి కాబట్టి మనకి ఒక్క ఈ పాకెట్ ప్యాంట్కి వాడుకోవచ్చు వీటిని. ఇటే వేసుకోండి. చెక్స్ ఉన్నదానికైతే మనం ఫ్రంట్లో అక్కడే ఎలా వేసామో అలాగ ఈ విధంగా వేయండి. చెక్స్ ఉన్నా, ప్రింటెడ్ ఉన్నా, పువ్వు ఉన్నా, ఆకున్నా షర్ట్కి ఫ్రంట్లు బ్యాక్లు ఎలా వచ్చినాయో ఫేసింగ్ అలాగే రావాలి, లేకపోతే తిరగబడకుండా ఉంటాయి. ప్లెయిన్ షర్ట్కి ఏం చూసుకోకర్లేదు, మనం మొక్క అడ్జస్ట్మెంట్ని ఎలా ఉంటుందో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా మనకు అనవసరం అండి. హ్యాండ్ ఎంత ఉందో అంత పెట్టాం మనం, మన పద్ధతిలో మనం వెళ్తాం. ఒకటి లూజ్ సరిపోద్ది, సంక టైట్ అవ్వచ్చు, అది కాదు. మనం బాడీని మనం ఫ్రంట్ లూజ్ని బట్టి వెళ్ళిపోదాం, బాడీని బట్టి వెళ్ళలేదండి, మనం ఫ్రంట్ లూజ్ని బట్టి వెళ్తున్నాం. ఫ్రంట్ ఎంత ఉందండి, 12 పాతికి, 3 అంగుళాలు తీసేయండి. 12 పాతికి అంటే 9 పాతికి. ఓకే, పొడుగు 9.25కి, 9.25కి హాఫ్ ఇంచు ఖర్చు కట్టుకుంటున్నాం. 9.35కి ఒకటి వేసుకుని అక్కడ నుంచి పట్టి కోసం మార్క్ వేసుకోండి. ఇది ఇందులో మనం అనుకున్నాం కానీ ఫ్రంట్ కన్నా 3 అంగుళాలు తీసేస్తాం. 9.25కి, 9.25కి ఇటు చూసుకుంటే 10.25కి వస్తుందండి. 1 ఇంచు తేడా రావాలి. 14.5, 7.25కి 7.5 వేసుకోండి. 7.5 పాయింట్ పట్టి కోసం షేప్ వేసుకోండి లైట్గా, స్ట్రైట్ వద్దు, డబ్బాలు అయిపోద్ది. ఈ షేపులు గీపులు ఏమవుతుంది, స్ట్రైట్ కొట్టేయండి మార్కింగ్. ఒక్కొక్కప్పుడు 13 అంగుళాలు 12 అంగుళాలు చేతి పొడుగులు ఉన్నాయి కాబట్టి షేపులు కొట్టేవారు కింద. ఈ రౌండింగ్ మాత్రం మీ స్టైల్లో మీరు ఇచ్చుకోండి. ఫ్రంట్ కన్నా బ్యాక్ మామూలే, మరి పైకి ఉంటుంది, ఫ్రంట్ ఎక్కువగా ఉంటుంటుంది. అది ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలాగా గుంటలు తీస్తున్నారు. ఫ్రంట్ ఇలా గుంట ఎక్కువ తీసుకోండి, దానికన్నా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ రేజ్ చేసుకుంటూ బ్యాక్ గుంట తీసుకోండి. ఓకే, స్టడీ చేసుకోండి. స్పన్ క్లాత్ అనేది క్లాత్ జరుపుతుంది కత్తిరి. స్పన్ను క్లాత్ ఎంత కరెక్ట్గా ఉన్నా, ఎంత కత్తిరి ఎంత కరెక్ట్గా ఉన్నా సరే జరుపుతూ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ షోల్డర్ అండి. షోల్డర్ అయితే పెద్ద ముక్క మీద తీసుకోవచ్చు. ఈ ఫ్రంట్ల పక్కన బ్యాక్ల పక్కన మిగిలిన ముక్కలు వచ్చేస్తున్నాం ఉన్నాం కాబట్టి దీంట్లో తీసేద్దాం షోల్డర్. క్రాస్ లేకుండా స్ట్రైట్గా ఓకే తీసుకోండి. 8.75 షోల్డర్ 8.75, 17.5, 8.75 హాఫ్ ఇంచ్ ఖర్చు 9.25కి. కాలర్లో ఐదో భాగం ఇది మామూలే అండి, 3 అంగుళాలు కాలర్లో ఐదో భాగం.
ఎందుకంటారండి పెన్ను? కత్తిరా ఇవ్వండి.
3 3 పెట్టుకుని కలుపుకుంటూ గీత గీసుకోండి. స్ట్రైట్గా రావడం కోసం 3 2 3 పెట్టాం, 3 3 సమానంగా. ఇక్కడ కూడా స్ట్రైట్గా వేసుకొని షోల్డర్ హైటు షర్ట్కి 6 అంగుళాలు పెట్టండి. 36 చెస్ట్ దాటిన కాడి నుంచి 6 అంగుళాలే, 6 2 పాతికి డౌను, 6 2 పాతికి డౌను. ఈ మధ్యలో ఎంత వచ్చిందండి? 25 తక్కువ 4 వచ్చింది. అదే 25 తక్కువ 4 ఇక్కడ పెట్టండి. ఓకే, ఇలాగ ఒక గీత గీసుకోండి. తర్వాత మనకి ఇటు కొంచెం ఒక 3 పాయింట్లు రైజ్ చేసుకోండి, హాఫ్ ఇంచ్ లోపు. ఇటు ఒక హాఫ్ ఇంచ్ రేజ్ చేసుకోండి, ఇటు ఒక హాఫ్ ఇంచ్ రేజ్ చేసుకోండి. ఓకే, ఇలాగ ఇటు ఒక హాఫ్ ఇంచ్ రేజ్ చేసుకున్నాం, ఇటు ఒక హాఫ్ ఇంచ్ రేజ్ చేసుకున్నాం. షోల్డర్ బ్యాక్ వెళ్ళిపోకుండా ఉంటుందండి భుజం దగ్గర ఆ రేజ్ చేసుకోవడం వల్ల. ఈ రెండు బాది గుంట కొట్టడం వల్ల బ్యాక్ వెళ్ళిపోకుండా ఫ్రంట్కి చక్కగా వచ్చి పడుతుంది షర్ట్. ఓకే, నా వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ టచ్ చేస్తే మీకు నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.